Hi hello everyone, welcome back my channel T B K Railways and vlog channel. So Indian railway నుండి అయితే ఒక బిగ్ అప్డేట్ అయితే వచ్చేసింది. సో ఈ అప్డేట్ ఏంటంటే RPF సంబంధించిన అప్డేట్ అనమాట. సో RPF నోటిఫికేషన్ అయితే మనకైతే రాబోతుంది. దీనికి సంబంధించి ఒక బిగ్ అప్డేట్ అయితే ఇండియన్ రైల్వే నుండి అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో ఇదేంటి అనేది ఈ యొక్క వీడియోలో అయితే క్లారిటీగా అయితే నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే ప్రతి ఒక్కటి కూడా మీరు అబ్జర్వ్ చేస్తూ చూడండి. రైల్వే సంబంధించిన వీడియోస్, నోటిఫికేషన్ సంబంధించినవైనా సరే, రైల్వే ఇన్ఫర్మేషన్ సంబంధించినవైనా సరే నేనైతే నా ఛానల్ అయితే వీడియో చేస్తూ పెడుతూ ఉన్నాను. సో దాన్ని మీరు మాత్రం చూసి లైక్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ని ఎవరైతే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు మాత్రం ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటాను. మినిస్టర్ ఆఫ్ రైల్వే నుండి అయితే ఒకసారి కొత్త అప్డేట్ అయితే వచ్చేసింది. సో ఈ అప్డేట్ ఏంటి, దేనికి సంబంధించింది అనేది ఈ వీడియోలో అయితే క్లారిటీగా మీకు చెప్పబోతున్నాను. సో ఈ అప్డేట్ ఏంటంటే RPF రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఏ విధంగా జరగాలి. RPF అంటే రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ యొక్క రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఏ విధంగా, ఏ స్టేజ్లో, ఏ స్టెప్లో, ఎన్ని విధాలు జరగాలనుకొని ఈ యొక్క దీంట్లో అయితే మెన్షన్ చేయడం అయితే జరిగింది. దీన్ని ఎవరెవరు పంపించారంటే ప్రిన్సిపల్ చీఫ్ సెక్రటరీ కమిషనర్కి అండ్ అదేవిధంగా all zonal railways including Kolkata metro కూడా పంపించడం అయితే జరిగింది. సో ఎప్పుడు ఈ లెటర్ ఇష్యూ చేశారంటే జనవరి రెండు రెండు వేల ఇరవై నాలుగులో అయితే న్యూఢిల్లీలో అయితే ఈ లెటర్ని అయితే ఇష్యూ చేయడం అయితే జరిగింది. సో అసలు మెయిన్ సబ్జెక్ట్ ఏంటి అంటే procedure for recruitment of sub inspectors executives and constable executives in R P F and R P S F. So sub inspectors and constables వీళ్ళకి రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఏ విధంగా ఉండవాలి అనేది ఒక లెటర్ అయితే ఇష్యూ చేయడం జరిగింది. ఆ లెటర్ అనమాట డైరెక్టివ్ నెంబర్ సిక్స్టీ ఫైవ్ అనమాట. ఇది ఎవరు ఇష్యూ చేశారంటే RPF డీజీ దీన్ని ఇష్యూ చేయడం జరిగింది. అసలు ఈ డైరెక్టివ్ సిక్స్టీ ఫైవ్ అంటే ఏంటి అంటే మనకైతే ఏదైతే RPF నోటిఫికేషన్ సంబంధించింది నోటిఫికేషన్ రిక్రూట్మెంట్ ఉంటుందో దానికి సంబంధించి ఆ రిక్రూట్మెంట్లో ఏమి ఉండాలి, వాళ్ళకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఎంత ఉండాలి, ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి, రిజర్వేషన్ కోటా ఎంత ఉండాలి అనేది యొక్క ఆ డైరెక్టివ్ నెంబర్ సిక్స్టీ ఫైవ్లో అయితే ప్రతి ఒక్కటి కూడా మెన్షన్ చేసి ఉంటారు. సో దీని ప్రకారమే మనకి బయట కూడా రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేది జరుగుతూ జరుగుతుంది. సో దీనికి సంబంధించింది మనకైతే కాపీ లెటర్ కూడా అనమాట రైల్వే బోర్డుకి అయితే ఒక అఫీషియల్ వెబ్సైట్ అఫీషియల్ వెబ్సైట్లో కూడా దీని అయితే కాపీ చేయడం అయితే అప్లోడింగ్ చేయడం అయితే జరిగింది. So directive number sixty five అయితే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి అయితే రిలీజ్ చేయడం అయింది. అదేవిధంగా టూ థౌజండ్ ఎయిటీన్లో మనకి ఎప్పుడైతే RPF నోటిఫికేషన్ వచ్చిందో అప్పుడైతే డైరెక్టివ్ నెంబర్ ఫార్టీ త్రీ ద్వారా దాంట్లో పొందుపరిచిన అంశాల ద్వారా రిక్రూట్ చేయడం అయితే జరిగింది. అదేవిధంగా డైరెక్టివ్ నెంబర్ సిక్స్టీ ఫైవ్ వచ్చింది కాబట్టి సో దీంట్లో కూడా మనకి ఏ అయితే రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఏ విధంగా జరగాలి అనేది దీంట్లో కూడా మెన్షన్ చేయడం అయితే జరిగింది. సో ఇక్కడ మనకి వేకెన్సీస్ కూడా కొన్ని ఇచ్చాడు. సో కానిస్టేబుల్ వచ్చి two hundred two hundred two thousand vacancy ఉన్నాయి. అదేవిధంగా మనకి సబ్ ఇన్స్పెక్టర్స్ వచ్చి టూ ఫిఫ్టీ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. టోటల్ నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ ఎన్ని అంటే two thousand two fifty vacancies, చాలా తక్కువ అయితే ఇచ్చాడు. సో ఇది ఈ వేకెన్సీస్ అనే ఇయర్కి సంబంధించినవా లేదా ఓవరాల్గా మనకి మొత్తం అంటే ఓవరాల్గా చూసుకుంటే మనకి లాస్ట్ నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చిందంటే టూ థౌజండ్ ఎయిటీన్లో అయితే రావడం అయితే జరిగింది. సో ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో రా వస్తుంది కాబట్టి సో ఈ ఫైవ్ ఇయర్స్ గ్యాప్లో ఎన్ని వేకెన్సీస్ అనేది చాలా తక్కువ. ఇది ఫ్యూచర్లో కూడా చాలా పెంచే అవకాశాలు అయితే ఉన్నాయి. అదేవిధంగా చూసుకుంటే మీకు దీంట్లో ఏదైతే వేకెన్సీస్ ఉన్నాయో దీంట్లో టెన్ పర్సెంటేజ్ అనేది ఎక్స్ సర్వీస్ మ్యాన్ కోట ఉంది. అదేవిధంగా మనకి లేడీస్కి అయితే ప్రతిసారి లాస్ట్ టూ థౌజండ్ ఎయిటీన్లో చూసుకుంటే దాంతో కంపేరింగ్ చేసుకుంటే మనకి ఫిఫ్టీ పర్సెంటేజ్ ఇచ్చారు ladies quota fifty percentage. So దీంట్లో only fifteen percentage vacancies shall be reserve to for womens అని ఇచ్చాడు. ఓన్లీ ఇయర్ అయితే ఫిఫ్టీన్ పర్సెంటేజ్ వాళ్ళకి అనేది రిజర్వేషన్ కోటా అనేది ఇచ్చారు. సో ఓవరాల్గా చూసుకుంటే మనకు టూ థౌజండ్లో fifteen and ten percentage total twenty five percentage ఐదు వందల పోస్టులు తీసేస్తే మిగిలినవి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఏదైతే వేకెన్సీస్ ఉన్నాయో అదే మనకు ఓపెన్ కేటగిరీలో అయితే ఓపెన్ కేటగిరీలో ఉన్న వాళ్ళకైతే వాళ్ళకి ఎలిజిబిలిటీ అవుతారు, వాళ్ళ వేకెన్సీస్కి ఎలిజిబిలిటీ అవుతారు. సో అదేవిధంగా చూసుకుంటే రిక్రూట్మెంట్ ప్రాసెస్ రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుందంటే phase one, phase two, phase three. Phase one వచ్చి మనకి సిబిటీ టెస్ట్ ఉంటుంది, కంప్యూటర్ బేసిస్ టెస్ట్. అదేవిధంగా phase two physical efficiency test and physical measurement test అనేది ఉండ కండక్ట్ చేస్తుంది. సో మనకి సిబిటీ అనేది ఎవరు కండక్ట్ చేస్తారంటే రైల్వే బోర్డు కండక్ట్ చేస్తుంది. అదేవిధంగా పీఈటీ అండ్ పిఎంటీ అనేది conduct by railway protection force అనేది కండక్ట్ చేస్తారనమాట. సో అదేవిధంగా చూసుకుంటే డాక్యుమెంట్ థర్డ్ ఫేజ్ వచ్చి డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. దీన్ని ఎవరు కండక్ట్ చేస్తారంటే రైల్వే ప్రొటెక్షన్ బోర్డు అనేది దీన్ని అనేది కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఓవరాల్ చూసుకుంటే రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటే త్రీ టైప్స్లో అయితే మనకైతే ఉంటుంది. Phase one, phase two, phase three. మనం చూసుకుంటే మనకి ఫోర్ రీజనల్ సబ్ కమిటీస్ ఉన్నాయి. So east, west, north, south. So ఈ ఫోర్త్లో అనమాట మనకు వచ్చి సౌత్ చూసుకుందాం. సౌత్లో అయితే సదరన్ రైల్వే, జోనల్ రైల్వేస్ ఏమి ఉన్నాయంటే సౌత్లో వచ్చి southern railway, south central railway, south western railway. So nodal ఎవరిగా దీన్ని రిక్రూట్ రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఎవరు చేస్తారంటే సదరన్ రైల్వే అనేది దీన్ని అయితే కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో అదేవిధంగా చూసుకుంటే మనకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషను, ఏజ్ లిమిట్ ఎంత ఉండాలనేది దీంట్లో మెన్షన్ చేశారు. ఎవరైతే సబ్ ఇన్స్పెక్టర్ పోస్ట్కి అయితే ఎలిజిబిలిటీ అవ్వాలనుకుంటే వాళ్ళకి డిగ్రీ ఉండాలి. అదేవిధంగా ఏజ్ వచ్చి twenty to twenty five twenty five years అయితే ఉండాలి. అదేవిధంగా కానిస్టేబుల్కి అయితే టెన్త్ పాస్ అయి ఉండాలి, టెన్త్ ప్లస్ టూ అయినా సరే దీనికి ఎలిజిబిలిటీ ఉన్నారు. ఏజ్ లిమిట్ వచ్చి eighteen to twenty five years అయితే ఉండాలి.
So age relaxations age relaxations వచ్చి మనకి ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఫైవ్ ఇయర్స్ ఉంది. అదేవిధంగా ఓబీసీ వాళ్ళకైతే త్రీ ఇయర్స్ ఉంది. Next physical measurements U R O B C వాళ్ళకి అనమాట మేల్ హైట్ ఎంత ఉండాలంటే వన్ సిక్స్టీ ఫైవ్ ఉండాలి, ఫీమేల్ అయితే వన్ ఫిఫ్టీ సెవెన్ ఉండాలి. అదేవిధంగా చెస్ట్ ఎంత ఉండాలంటే అన్ఎక్స్పెండెడ్ ఎయిటీ ఉండాలి, ఎక్స్పెండెడ్ ఎయిటీ ఫైవ్ ఉండాలి. ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే వన్ సిక్స్టీ ఉండాలి, అదే ఫీమేల్ అయితే వన్ ఫిఫ్టీ టూ ఉండాలి. అన్ఎక్స్పెండెడ్ వచ్చి సెవెంటీ సిక్స్ పాయింట్ టూ ఉండాలి, అదేవిధంగా ఎక్స్పెండెడ్ వచ్చి ఎయిటీ వన్ పాయింట్ అయితే ఉండాలి. సో నెక్స్ట్ చూసుకుంటే publication of the employment notice you shall be done by the railway recruitment board ద్వారానే ఇదైతే రిక్రూట్ చేయడం అయితే జరుగుతుంది. సో నెక్స్ట్ మనకు వచ్చి ఎగ్జామినేషన్ ఫీజు అనేది ఎంత ఉండాలి ఏంటనేది ఫర్దర్గా మనకు నోటిఫికేషన్లో వచ్చేటప్పుడు అయితే మెన్షన్ చేస్తారు. సో ఓవరాల్గా మనం చూసుకుంటే మనకి ఈ నోటీస్ ఎప్పుడైతే రిలీజ్ అయిందో నెక్స్ట్ ఒక టెన్ డేస్లో అంటే బిఫోర్ పొంగల్ సంక్రాంతి ముందైనా సంక్రాంతి తర్వాత అయినా మినిమం ఫిబ్రవరి లోపలైతే మనకైతే ఒక ఆర్పిఎఫ్ నుండి అయితే భారీ నోటిఫికేషన్ అయితే ఉంది. సో ఉన్న పోస్టులు కూడా ఇంక్రీజ్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి, ఎందుకంటే చాలా తక్కువ పోస్టులు అయితే చూపిస్తున్నారు. మ్యాక్సిమం ఓవరాల్గా వేకెన్సీ అయితే ఫిఫ్టీన్ థౌజండ్ వరకు అయితే ఉన్నాయి. సో లేకపోతే వీళ్ళు ఏంటంటే ఓన్లీ టూ థౌజండ్ వరకే టూ థౌజండ్ టూ ఫిఫ్టీ వరకు అయితే మన వేకెన్సీస్ ఉన్నాయనుకుని దీంట్లో మెన్షన్ చేశారు. సో ఇవి కూడా ఇంక్రీజ్ అయ్యే అవకాశాలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. సో ఇప్పటి నుండి మీరు కూడా ఫుల్గా ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయడం స్టార్ట్ చేయవలసి వస్తుంది. సో చూసుకుంటే page one computer basis test మనకనేది సిబిటి టెస్ట్ అనేది మెయిన్ ఇంపార్టెంట్, ఎందుకంటే దీని మెరిట్ ఆధారంగానే మనకనేది క్వాలిఫై చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో దీనికి సంబంధించింది ఇక్కడైతే ఇవ్వడం అయితే జరిగింది. Sub inspectors one twenty minutes one twenty questions ఉంటాయి, నైంటీ మినిట్స్ అనమాట. సో ఈ క్వశ్చన్స్ దేని నుండి వస్తాయని కూడా దీంట్లో కూడా మెన్షన్ చేశారు. జనరల్ అవేర్నెస్ నుండి అయితే ఫిఫ్టీ క్వశ్చన్స్ వస్తాయి, అర్థమెటిక్ నుండి థర్టీ ఫైవ్ వస్తాయి, అదేవిధంగా జనరల్ ఇంటెలిజెన్స్ నుండి అండ్ రీజనింగ్ నుండి అయితే థర్టీ ఫైవ్ వస్తాయి. అదేవిధంగా కానిస్టేబుల్ కూడా వన్ ట్వంటీ క్వశ్చన్స్ ఉంటాయి, ninety minutes time. General awareness నుండి కూడా సేమ్ ఫిఫ్టీ అండ్ అర్థమెటిక్ నుండి thirty five and general intelligence నుండి కూడా థర్టీ ఫైవ్ మార్క్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. మనకి దీంట్లో మార్క్స్ చూసుకుంటే ఎస్టీ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి అయితే థర్టీ పర్సెంటేజ్ మార్క్స్ వస్తే చాలు క్వాలిఫై అయినట్టు. అదేవిధంగా యూఆర్ ఓబీసీ వాళ్ళకి మినిమం థర్టీ ఫైవ్ పర్సెంటేజ్ అయితే మార్క్స్ అనేది రావాలి, వస్తే వాళ్ళకు వాళ్ళనమాట సిబిటి టెస్ట్ అనేది క్వాలిఫై అయినట్లు అర్థం. సో జనరల్ అవేర్నెస్ మనకి జనరల్ అవేర్నెస్ దేనికి సంబంధించింది ఇస్తాననేది దాంట్లో ఆల్రెడీ మెన్షన్ చేశాడు, చాలా టాపిక్స్ ఇస్తున్నాడు. అదేవిధంగా అర్థమెటిక్ సంబంధించి కొంచెం నెంబర్ సిస్టమ్స్, హోల్ నెంబర్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి, ఎల్సిఎం ఎఫ్ఎఫ్ ఇవన్నీ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మీరు ఫస్ట్ నుండి ప్రిపేర్ అయితే కనుక మీరు ఈజీగా అయితే కొట్టవచ్చు టెస్ట్ని, ఎందుకంటే మనకి నోటిఫికేషన్ ఎప్పుడైతే రిలీజ్ అవుతుందో మనకి వెంటనే మన మన యొక్క ఎగ్జామ్ ఎగ్జామినేషన్ డేట్ కూడా మెన్షన్ చేయడం అయితే జరుగుతుంది. సో మనం అప్పటికప్పుడు చదవాలంటే చాలా మన మీద ట్రస్ట్ అనమాట, మన మీద ఒత్తిడి బాగా పెరిగిపోతుంది. సో మనం ముందు నుండి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ప్రిపేర్ అయినట్లయితే ఖచ్చితంగా మనము అప్పుడు రాసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. మనకు ఆల్రెడీ మెన్షన్ చేశారు కూడా, ఏంటంటే మనకి జనరల్ అవేర్నెస్ నుండి ఏ క్వశ్చన్ దేంట్లో నుండి వస్తాయని మెన్షన్ చేశారు. అదేవిధంగా అర్థమెటిక్ సంబంధించింది కూడా మెన్షన్ చేశారు. జనరల్ ఇంటెలిజెన్స్ సంబంధించింది కూడా దాన్ని దేని నుండి వస్తాయని కూడా కూడా మనం మెన్షన్ చేయడం అయితే జరుగు జరిగింది. దీంట్లో కూడా కట్ ఆఫ్ మార్క్స్ అనేవి ఉన్నాయి. సిబిటి టెస్ట్లో మనకు వన్ బై థర్డ్ అనేది కట్ ఆఫ్ మార్క్స్ అయితే ఉన్నాయి. వన్ బై థర్డ్ అంటే ఒక క్వశ్చన్ కానీ మీరు తప్పు చేసినట్లే మీకైతే పాయింట్ త్రీ త్రీ పర్సెంటేజ్ అనేది కట్ చేయడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ దీంట్లో క్వాలిఫై అయిన ఎవరైతే క్వాలిఫై అవుతారో దీంట్లో క్వాలిఫై అయిన నెంబర్స్కి టెన్ టైమ్స్ అనమాట ఎక్కువ మంది తీసుకొని వాళ్ళకి అనమాట next P E T and P M T, next phase two P E T and పిఎంటీకి వాళ్ళైతే పిలవడం అయితే జరుగుతుంది. దీన్ని ఎవరు కండక్ట్ చేస్తారంటే రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ అనేది దీన్ని కండక్ట్ చేస్తున్నారు అనమాట. సో మనకి టెస్ట్ వచ్చి రైల్వే బోర్డు కండక్ట్ చేస్తుంది. And P E T P E T and P M T అనేది కండక్ట్ చేసి రైల్వే సెక్యూరిటీ బోర్డు అనేది ప్రొటెక్షన్ బోర్డు అనేది కండక్ట్ చేస్తుంది అనమాట. సో దీంట్లో మనకి సబ్ ఇన్స్పెక్టర్కి మా పదహారు వందల మీటర్లు అనమాట ఆరు నిమిషాల ముప్పై సెకండ్లు రన్ చేయాలి. అదేవిధంగా లాంగ్ జంప్ ఫిఫ్టీన్ ఫీట్స్ అనమాట లాంగ్ జంప్ చేయాలి. అదే హై జంప్ వచ్చి త్రీ ఫీట్స్ నైన్ ఇంచెస్ అనమాట. సో ఆ సబ్ ఇన్స్పెక్టర్ ఫీమేల్స్కి ఎవరైతే అప్లై చేస్తారో లేడీస్కి వచ్చి eight hundred minutes four minutes run చేయాలి. అదే long jump nine feets, high jump వచ్చి త్రీ ఫీట్స్ అనమాట. సో కానిస్టేబుల్ ఎవరైతే కానిస్టేబుల్ మేల్ ఉంటారో వాళ్ళు సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ అనమాట five minutes forty forty five సెకండ్స్లో వాళ్ళు రన్ చేయాలి. అదేవిధంగా లాంగ్ జంప్ పద్నాలుగు ఫీట్లు, హై జంప్ ఫోర్ ఫీట్స్ అనమాట. కానిస్టేబుల్ ఫీమేల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి eight hundred meters three minutes forty seconds, అదే long jump nine feets and high jumps వచ్చి త్రీ ఫీట్స్ అనమాట. వాళ్ళు అనమాట జంప్ చేయవలసి వస్తుంది. So ex service shall be exempt from the P E T, అంటే ఎవరైతే ఎక్స్ సర్వీస్ మెన్స్ ఉన్నారో వాళ్ళకి అనమాట పీఈటీ అనేది ఉండదు. Exempted from the P E T, only there will have go to undergo P M T only. Measurement టెస్ట్కి అయితే వాళ్ళు వస్తుంది, పీఈటీ కదా అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు ఎక్స్ సర్వీస్ మ్యాన్స్ కాబట్టి ఆల్రెడీ వాళ్ళు సర్వీస్లో ఉండే వచ్చి ఉంటారు కాబట్టి వాళ్ళకి అనమాట దీనికి ఎలిజిబిలిటీ లేదు. సో అలా చూసుకుంటే ప్రతిదీ కూడా దీంట్లో మెన్షన్ చేశారు. దీన్ని అయితే నేను నా డిస్క్రిప్షన్లో అయితే పెడతాను. సో ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క దీన్ని ఓపెన్ చేసి చెక్ చేయండి. నెక్స్ట్ వచ్చి phase three document verification. So document verification first మనకి సిబిటి అయిన తర్వాత నెక్స్ట్ వచ్చి పిఎంటీ అండ్ పీఈటీ ఉంటుంది. అది అయిన తర్వాత ఆ దాంట్లో క్వాలిఫై అయిన వారికి అనమాట డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది పిలవడం జరుగుతుంది. మనకి మెయిన్ ఏంటంటే మనం క్వాలిఫై అవ్వాలంటే ఫస్ట్ మన మెరిట్ ఏదైతే మనకి సిబిటి టెస్ట్ ఉందో దాంట్లో ఖచ్చితంగా అయితే మనకైతే ఎక్కువ మార్క్స్ అయితే వచ్చి ఉండాలి. అప్పుడు దాని మెరిట్ ప్రకారం అయితే మనకైతే జాబ్ వస్తారు. పీఈటీ పిఎంటీ అయితే మెన్షన్ చేయరు, ఎందుకంటే ఫిజికల్గా జస్ట్ వాళ్ళు మెజర్మెంట్ చెక్ చేస్తే తప్ప కానీ దీన్ని మెన్షన్ దీన్ని అయితే మెరిట్లోకి అయితే తీసుకోవడం అయితే జరగదు. ఓన్లీ ఏదైతే మీకు మెరిట్ లిస్ట్ అనేది ఏదైతే మీరు సిబిటి రిటర్న్ టెస్ట్ రాస్తారో రిటర్న్ టెస్ట్లో మీకు వచ్చిన మార్క్స్ బేస్ చేసుకొని మీకైతే క్వాలిఫైడ్ క్వాలిఫై అదే క్వాలిఫై చేయడం అయితే జరుగుతుంది. సో ఆ దాంట్లో క్వాలిఫై అని అంటే మీకైతే డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. దానికి సంబంధించి మెట్రికులేషన్ సర్టిఫికేట్ అండ్ డిగ్రీ చేసిన వాళ్ళు డిగ్రీ సర్టిఫికేట్, ఆ విధంగా క్యాస్ట్ సర్టిఫికేట్, ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఓబీసీ కూడా క్యాస్ట్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయవలసి వస్తుంది. అదేవిధంగా ఎవరైతే ఎక్స్ సర్వీస్ మ్యాన్స్ ఉన్నారో వాళ్ళు వచ్చి డిశ్చార్జ్ సర్టిఫికేట్ వాళ్ళు ఇవ్వాల్సి వస్తుంది. సో ఓవరాల్గా అన్నీ మనమైతే ఏదైతే వాళ్ళు రిక్వెస్ట్ చేస్తారో సర్టిఫికేట్స్ అవన్నీ కూడా మనం డాక్యుమెంట్ వెరిఫికేషన్లో అయితే ఖచ్చితంగా చూపించుకోవాల్సి వస్తుంది. సో అదేవిధంగా వస్తే సబ్ ఇన్స్పెక్టర్స్కి సబ్ ఇన్స్పెక్టర్స్కి టోటల్గా number of twenty one twenty questions ఉంటాయి కాబట్టి వన్ ట్వంటీ మార్క్స్. దాంట్లో మినిమం క్వాలిఫై you're OBC వాళ్ళకి కన్నా ఫార్టీ టూ మార్క్స్ వస్తే వాళ్ళు క్వాలిఫై అయినట్లు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ వాళ్ళకి అనమాట థర్టీ సిక్స్ మార్క్స్ వస్తే వాళ్ళు క్వాలిఫై అయినట్లు. అదేవిధంగా కానిస్టేబుల్స్ కూడా సేమ్ వన్ ట్వంటీ మార్క్స్ ఉంటే దాంట్లో you're OBC వాళ్ళకి ఫార్టీ టూ రావాలి అండ్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి అనమాట థర్టీ సిక్స్ మార్క్స్ వస్తే క్వాలిఫై అయినట్లు.